అసెంబ్లీలో ఆసక్తికర సన్నివేశం జరిగింది. మాజీ మంత్రి మల్లారెడ్డి తీన్మార్ మల్లన్న సంభాషించుకున్నారు. మేడ్చల్లో పోటీ చేస్తే నాకు గట్టి పోటీ ఉంటాడని అనుకున్నా, కానీ లేదు, రాజకీయాల్లో కోపతాపాలు సహజమే, ఇద్దరం పాలమ్మే పైకొచ్చామని మల్లారెడ్డి అన్నారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది.
తెలంగాణ రాజకీయాల్లో మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి ఓ ప్రత్యేకమైన క్రేజ్ ఉంది. ఆయన ఏది మాట్లాడినా జనాల్లోకి విపరీతంగా వెళ్లిపోతుంది. పాలమ్మినా పూలమ్మినా బోర్లు వేసినా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో ట్రెండ్ అయిన సంగతి తెలిసిందే. తాజాగా అసెంబ్లీ వద్ద ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. అసెంబ్లీ నుంచి బయటకు వస్తున్న మల్లారెడ్డికి తీన్మార్ మల్లన్న ఎదురుపడ్డారు. మల్లన్నను మల్లారెడ్డి ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ఈ సందర్భంగా వీరిద్దరి మధ్య ఆసక్తికర సంభాషణ జరిగింది. మేడ్చల్ నుంచి నువ్వు పోటీ చేసుంటే ఎవరో ఒక మల్లన్న అసెంబ్లీకి వచ్చేవాడని మల్లారెడ్డి అన్నారు. శాసనసభలో ఎప్పుడైనా కాంగ్రెస్కు సభ్యులు తక్కువైతే మద్దతిస్తావా అని మల్లారెడ్డిని తీన్మార్ మల్లన్న ప్రశ్నించగా ఖచ్చితంగా ఇస్తానని ఆయన బదులిచ్చారు. ఎన్నికలప్పుడే రాజకీయాల్ని, ఆ తర్వాత అందరం ఒక్కటేనని ఆయన వ్యాఖ్యానించారు.
నెక్స్ట్ నెక్స్ట్ రెడీ కాదు, నెక్స్ట్ మళ్ళీ ఎమ్మెల్యే
కావాలి నెక్స్ట్ దాకా కూడా ఒప్పుకుంది టైం.
మళ్ళీ మేడ్చల్.